Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. మనము ఒక ఐదారు నెలలుగా కంటిన్యూగా ఈ సినిమాలో చిన్న సినిమా రిలీజులు చేస్తున్నాం. ఒక పదివేల రూపాయలు చిన్న సినిమాకు ఆ టీంకి సపోర్ట్ చేస్తూ చిన్న సినిమా కోసం మేము ఉన్నాము అని చెప్పేసి సినిమా ఇండస్ట్రీలో ఈజీ సినిమా ఒక ప్లాట్ఫామ్ ఉంది. దాన్ని మనము సపోర్ట్ తీసుకొని, ఈ సినిమా సపోర్ట్ తీసుకొనేసి ఎన్నో మంచి మంచి ప్రాజెక్టులు చేయొచ్చు అని చెప్పేసి ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్కి సపోర్ట్ అవుతున్న విషయం మీ అందరికీ తెలుసు, అవునా? ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ లెవెల్ అప్డేట్ మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే దూర ప్రాంతాల్లో చాలామంది ఫిల్మ్ మేకర్స్ ఉంటారు, ఎక్కడెక్కడ పల్లెటూళ్ళలోనూ ఉంటారు. వాళ్ళ వాతావరణంలో వాళ్ళకు సిచ్యువేషన్ తగ్గట్టు ఏదైనా చిన్న బుడ్డ కెమెరా తీసుకోవడమో మొబైల్తోనో సినిమాలు చేసేస్తుంటారు. ఇప్పుడు ఇన్ కేస్ మనం పదివేల రూపాయలు మనం వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా కూడా ఇంత దూరం రాలేని సిచ్యువేషన్స్లో ఉంటారు. చాలామంది ఫిల్మ్ మేకర్స్ నేను రీసెంట్ ఫంక్షన్స్లో చూస్తున్నాను. సో వాళ్ళందరూ ఏంటంటే అక్కడే ఉండి అక్కడే సినిమా చేసుకునేసి ఇంత దూరం రావాలి అంటే, దూరం వచ్చిన తర్వాత ఆ ఫంక్షన్ ఏర్పాట్లు కావచ్చు అవన్నీ ఈవెన్ మన ఇన్ఛార్జెస్ సపోర్ట్ చేస్తున్నా కూడా వాళ్ళకు కొంచెం భారంగా మారుతుంది. సో అంతా అయిపోయింది కానీ కొన్ని హైదరాబాద్ వచ్చి తెలియని ఏరియాలో వచ్చి ఇవన్నీ ఫంక్షన్స్ వాళ్ళు ప్లాన్ చేసుకునేసి ప్రిపేర్ అవ్వాలి అంటే కొంచెం ఇబ్బందులకు గురి అవుతున్నారు. అవన్నీ నాకు నా వరకు వస్తున్నాయి, తెలుస్తున్నాయి. అందువల్లే ఎక్కడెక్కడో పల్లెటూళ్ళలో కావచ్చు, ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వీళ్ళందరూ ఎక్కడ ఉన్నా సరే ఇక్కడ నుంచి మీరు సినిమా లైవ్ రిలీజులు ఉంటాయి, లైవ్ సెషన్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరంతా ఒక టీం అనుకోండి, మీరు ఒక సినిమా రిలీజ్ చేయాలనుకోండి, లైవ్లోనే ఉంటుంది. నేను మీ కమ్యూనికేషన్లోకి వస్తాను అంటే మీరందరూ నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, నేనే మీ దగ్గరికి వస్తాను. లైవ్లోకి వచ్చి ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్లు అన్నీ మాట్లాడుకుందాం. సో టోటల్ ప్రపంచమంతా మన సినిమా గురించి డిస్కస్ చేస్తుంది, చూస్తుంది. చూసిన తర్వాత లైవ్లోనే సినిమా రిలీజ్ చేసి ఆ రిలీజ్ సంబంధించి ఆ సినిమాకి సంబంధించిన ఏవైనా కూడా క్వశ్చన్స్ కావచ్చు, చిన్న సినిమాకు ఈ సినిమా ఎలా సపోర్ట్ అవుతుంది, ఇవన్నీ మీరు టీం మొత్తం డిస్కస్ చేస్తుంటే వంద రూపాయల ఎమ్మెల్యే కాన్సెప్ట్ ఇక్కడ కూడా మీకు అప్లై చేయడం జరుగుతుంది. లైవ్లోనే మీకు వంద రూపాయలు పే చేసుకున్న తర్వాత మీకు క్వశ్చన్ అడగాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా మీ అకౌంట్కి వంద రూపాయలు పడిపోతుంది. సో మీరు డైరెక్ట్ లైవ్లో ఈ సినిమా రిలీజ్ సంబంధించి అన్ని డిస్కషన్ చేయొచ్చు, గంటలు గంటలు డిస్కస్ చేద్దాం. మీకోసం టైం స్పెండ్ చేస్తాను. ప్రశాంతంగా మీరు ఉన్న చోటే మీరు ఇంట్లో గట్టిగా మాట్లాడితే మీరు టీం అంతా ఒక చోట కలుస్తారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా కలుస్తారు, లైవ్ పెట్టుకుంటారు అంతే. లైవ్లో నాతో ఇంటరాక్షన్ ఉంటుంది, డైరెక్ట్గా వన్ టు వన్ ఇంటరాక్షన్ ఉంటుంది. డైరెక్ట్గా మీరందరూ మాట్లాడచ్చు నాతో, అన్ని విషయాలు డిస్కస్ చేసుకునేసి మనము ఆ సినిమాకి సంబంధించి టోటల్ అప్డేట్స్ మీరు ఇస్తూ ఉంటే వాటిని ఈ సినిమా ఎలా సపోర్ట్ చేస్తుంది ఏంటనేది ప్లాన్ చేసుకోవడం, ఒక డేట్ని అనుకొని ఆ డేట్ ప్రాసెస్లో మనము టోటల్ సినిమాని రిలీజ్ చేసుకునేసి ఎక్కడా మీరు ఇంత దూరం రాకుండా, మీకు ఇబ్బందులు లేకుండా మీ దగ్గరికి ఈ సినిమా వచ్చేస్తుంది. సో టోటల్ ఈ టెక్నాలజీని యూజ్ చేసి సినిమా రిలీజ్ అనేది లైవ్లోనే పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి అంటే ఆ టెన్ థౌజండ్ రూపీస్ అనేది అంటే మీకు అవసరం లేదు, ఎందుకంటే ఫంక్షన్ కోసమే మీకు టెన్ థౌజండ్ రూపీస్ ఇచ్చేది. కానీ మీరేంటంటే కొంచెం ఫైనాన్షియల్గా రీసెట్ అవ్వాలనే ఉద్దేశంతో ఏ క్వశ్చన్లు అడిగినా కూడా మీకు ఆ డిస్కషన్స్లో వంద రూపాయలు అడిగిన మనిషికి హండ్రెడ్ రూపీస్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎక్కడెక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీరు మీ సినిమా రిలీజ్ చేసుకోవాలనుకుంటే ఇక హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు. మీరున్న ఏరియాలోనే గట్టిగా మాట్లాడితే మీరున్న మారుమూల ప్రాంతం నుంచే మీ సినిమాను రిలీజ్ చేసుకోవచ్చు. రిలీజ్ చేసుకుంటే రిలీజ్ డేట్ ఇవన్నీ వస్తాయి. మీకు టోటల్ ఈసీ మీకు కొన్ని ఆప్షన్స్ ఇస్తుంది. మీరే ఈసీలో సినిమా మీ సినిమా సంబంధించిన ట్రైలర్ అప్లోడ్ చేసుకోవచ్చు, సినిమా అప్లోడ్ చేసుకోవచ్చు, అన్నీ మీ దగ్గర నుంచే చేసుకోవచ్చు. ఎక్కడా ఎవరిని బతిమాలాల్సిన అవసరం లేదు, మీరు ఇంత దూరం వచ్చి హార్డ్ డిస్క్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏది లేదు. టోటల్ టెక్నాలజీని యూజ్ చేసి మీ సినిమాని మీరే అప్లోడ్ చేసుకోవచ్చు. డేట్ ఇవన్నీ లాక్ చేసుకునేసి లక్షణంగా మీ ఏరియాలోనే ధూమ్ధామ్గా సినిమా రిలీజ్ టైంలో మీరే అక్కడ ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రశాంతంగా మీ సినిమాలను రిలీజ్ చేసుకోవచ్చు. సో దీంట్లో హండ్రెడ్ రూపీస్ కాన్సెప్ట్ మాత్రం కంటిన్యూ అవుతుంది. వన్స్ రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. రిలీజ్ డేట్న పక్కాగా అన్ని థియేటర్స్లో మన యూట్యూబ్ సినిమా కాన్సెప్ట్లో ఒక సినిమా అంటే ఒక యూట్యూబ్ థియేటర్, ఒక ఒక యూట్యూబ్ ఛానల్, ఒక సినిమా థియేటర్ అనుకుంటే కొన్ని వందల వేల యూట్యూబ్ ఛానల్స్లో మీ సినిమాను రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా టోటల్గా మీకోసమే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న టెక్నీషియన్స్ ఇలా రావాలనుకున్నా కూడా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ స్పెషల్ లేటెస్ట్ అప్డేట్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ వర్షన్ అనమాట. అంటే డైరెక్ట్గా ప్రతిదీ ఫంక్షన్ రాకుండా ఏంటంటే పూర్తిగా లైవ్లోనే సినిమా రిలీజులు, రిలీజ్ ఫంక్షన్లు అన్నీ లైవ్లోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మరి వీటికి సిద్ధమైపోయి మీ సినిమాలని రెడీ చేసుకోండి. మీకు ఇంకా ఇంకా సింప్లిఫై చేస్తూ ఈజీ సినిమా చిన్న సినిమాలకు సపోర్ట్ చేస్తూ ఉంది. అర్థమైందా కాలేదా ఒకసారి చూసుకోండి. అర్థం కాకపోతే మరలా ఈ వీడియోని ఒకసారి రీచెక్ చేసుకోండి. సినిమాలకి, సినిమా రిలీజ్ ఫంక్షన్స్కి మీరు రావాల్సిన అవసరం ఉండదు. ఏదైనా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ వాళ్ళు చేసుకోవచ్చు. లేదు మేము వస్తాం సార్ అక్కడ లైవ్లోనే మాకు అంటే మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఫంక్షన్ చేసుకుంటేనే మాకు ఆ కిక్ ఉంటుంది అనుకుంటే అలా వచ్చేవాళ్ళు రావచ్చు. రాలేని వాళ్ళు, ఫైనాన్షియల్గా బర్డన్ అనుకునే వాళ్ళు మాత్రం ఏంటంటే డైరెక్ట్గా మీ సినిమా రిలీజ్ ఫంక్షన్స్ లైవ్లోనే పెట్టుకోవచ్చు. సో డైరెక్ట్గా లైవ్లో అక్కడ మీరుంటారు, ఇక్కడ నేనుంటాను, అన్నీ డిస్కస్ చేద్దాం, గంటలు గంటలు డిస్కస్ చేద్దాం. సో ఏదైనా కూడా సినిమాకి సంబంధించి, చిన్న సినిమా సంబంధించి కావచ్చు, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మనం సినిమా ఎలా చేయాలనేది కావచ్చు, ఏవైనా మీ క్వశ్చన్స్ ఉంటే మీ క్వశ్చన్స్కి వంద రూపాయలు పే చేసుకుంటూ మనము హండ్రెడ్ రూపీస్ ఎమ్మెల్యే కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలా పేదవాళ్ళు, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎవరైనా ఉండి సినిమా చేయాలనుకునే వాళ్ళు ఇక ఎవరి కాళ్ళు మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ మన దగ్గర జరుగుతాయి. సినిమా మీరు చేస్తారు. సినిమా మీరు చేసిన తర్వాత ఫంక్షన్స్ లైవ్లోనే ఉంటాయి. సినిమా రిలీజ్లు లైవ్ ఆప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు మనం రిలీజ్ చేస్తున్నాం ఏంటనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. కొన్ని వందల వేల యూట్యూబ్ ఛానల్స్లో మీ సినిమా రిలీజ్లు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఓకేనా? టెక్నాలజీని యూజ్ చేసుకునేసి ఇంకా ఇంకా మనము ఎంత వీలైతే అంత సింపుల్గా మన సినిమాలను రిలీజ్ చేసుకునే ప్రాసెస్ని కంటిన్యూ చేద్దాం. పూర్తి డీటెయిల్స్ కోసం ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి. నా పేరు Varanasi Surya at the rate of easy cinema Varanasi Rajamouli. Thank you.